Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh వేల మంది జనాలతో వెళ్ళి నామినేషన్ దాఖలకు చేసిన ఘట్టాన్ని చూస్తే ఇది విజయంతో కూడిన ర్యాలీలా కనబడుతుంది తప్ప నామినేషన్ కోసం ఏర్పాటు చేసిన ర్యాలీలా లేదు. సుమారు తన ఇంటి నుండి పెదబొడ్డేపల్లి బ్రిడ్జి దాటే వరకు కూడా ఎక్కడ చూసినా జన సందోహంతో జనాలు నిండిపోతే ప్రతి వారి మోములోనూ చిరుమందహాసం నాట్యం చేసింది. రోడ్ల పక్కన ఉన్న ప్రజలు చేతులెత్తి ఆయనకు నమస్కరించి చేతులెత్తి నమస్కరించారు. తన్మయత్వంతో నృత్యాలు చేశారు. విస్తృత సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు తన ఇంటికి చేరుకొని తన ఇంటి నుండి భార్యాభర్తలిద్దరినీ ఆశీర్వదిస్తూ వేల సంఖ్యలో వీరంతా చేరడంతో వీరిని కంట్రోల్ చేయడం ఒక పక్క ఇబ్బంది అయినప్పటికీ ముఖ్య నాయకులంతా కలిసి ఈ ప్రచార రథాన్ని ఎక్కి అట్టహాసంగా భారీ స్థాయిలో ఇది ఒక విజయోత్సవ సభ నామినేషన్ ఘట్టాన్ని పూర్తి చేశారు. నర్సీపట్నం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నుండి అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh. మీరు చూస్తున్న ఈ దృశ్యాలను చూస్తే ఒళ్ళు పులకించేలా, మది తొలిచేలా, హృదయాలు పరితపించేలా, ఎంతో ఆనందగానాలతో ఉర్రూతలూగే విధంగా ఈ ఏర్పాట్లు చూస్తే మీకు అర్థమవచ్చు. అతని చిరుమందహాసం, ఆ అభివాదాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఆయన ఎంత ఆనందంగా ఉన్నారు అనే విషయం.
2019 ఎన్నికల్లో నర్సీపట్నం పూర్వ ప్రజలపై ఉన్న భారాన్ని, ట్యాక్సుల్ని మరి 25% తగ్గించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇలా ప్రతి మన సచివాలయం వ్యవస్థ ప్రతి వార్డులు కూడా బ్రహ్మాండమైన సీసీ రోడ్లు కూడా వేసుకుందాం. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మనబడి నాడు నేడు ద్వారా మరి సుమారుగా 68 కోట్ల రూపాయలతో స్కూళ్లు కూడా అభివృద్ధి చేసుకుందాం. అలాగే ముఖ్యంగా చూస్తే ఈ రోజు మరి అంతా కూడా సుమారుగా 200 గుడుల్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు టిడ్కో గృహాలు ఉన్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం 35 కోట్ల రూపాయలు చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత 93 కోట్ల రూపాయలతో అక్కడ బిల్డింగ్లను కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే జగన్ ప్రభుత్వంలో 73 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది. మరి ఈ విధంగా నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా పట్టాలు లేకపోతే కొన్ని వేల మంది కూడా పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే మరి ఏదైతే గోలుగొండ ఉందో అక్కడ 6 రోడ్డు 300 కిలోమీటర్లు. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు చేతగాక చేతులు ఎత్తేస్తే మన ప్రభుత్వంలో 3 కిలోమీటర్లు ఫారెస్ట్ అనుమతులు తెచ్చి రోడ్డు వేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇదే నూకల సాక్షిగా
ఈ సందర్భంగా అబీద్ సెంటర్లో ఇప్పటివరకు మాట్లాడిన మాటలు విన్నారు. అయితే ప్రతిపక్ష నాయకులపై సంధించిన పదజాలం కానీ భాష లేదా దూషణ అని చెప్పవచ్చును. ఏదైనప్పటికీ విరుచుకుపడ్డారు ప్రత్యర్థి అయ్యన్న పాత్రుడు, అతని కుమారుడు విజయ్ పైన. విజయ్ని మరుగుజ్జు పాత్రుడంటూ తమ నాయకులని ఎద్దేవా చేస్తే, తమ నాయకులని ఎవరైనా అంటే మేము ఊరుకుంటామా, అదే స్థాయిలో మిమ్మల్ని తిరిగి అంటాం అయ్యన్న పాత్రుడు, నీ కుమారుడు నీ ఇంట్లో మరుగుజ్జు పాత్రను పెట్టుకుని ఎందుకు మమ్మల్ని ఉంటావని మరొకసారి అబీద్ సెంటర్లో వేల మంది మధ్యలో ఆయన పునరుద్ఘాటించారు. అదే సమయంలో ఎన్నికలు వస్తే వీరికి పండుగ అంటూ ఎంపీ సీటు పేరుతో కోట్ల రూపాయలు దండుకొని ఈ విధంగా కాలం గడుపుతుంటారంటూ బ్లాక్మెయిల్ చేస్తూ రంగురాళ్ళు, లాటరైటు ఇలా అందరినీ బెదిరిస్తూ డబ్బులు దండుకోవడమే వీరి నైజమంటూ మా ప్రభుత్వ హయాంలో అటువంటి దోపిడీలు, ఇటువంటి అన్యాయాలు ప్రజలకు జరగలేదని ఆయన అన్నారు. ఇప్పుడు ఆయన మాటలను ఒకసారి మళ్ళీ మీకు వినిపిస్తున్నాం.
చంద్రబాబు నాయుడు ఈ మరుగుజ్జోడి మీద ఓ సర్వే చేసాడంట. ఆ సర్వేలో తెలియంది ఏంటి తెలుసా? ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడో లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే వీడికి 3 దఫాలు కూడా టికెట్ ఇవ్వలేదు. మరి ప్రతి ఏడాది కూడా ఎన్నికలు వస్తే పండుగ, అయ్యన్న పాత్రుడికి పండుగ, ఆ మరుగుజ్జోడికి పండుగ. ఎందుకంటే
ఇలా ఎంపీ సీటును అడ్డం పెట్టుకొని గత 3 ఎన్నికల నేపథ్యంలో 3 సార్లు కూడా కోట్ల రూపాయలు దండుకొని వీరి కాలం గడుపుతున్నారని ఆయన పబ్లిక్ తెలిసే విధంగా విశదీకరించుకుంటూ వచ్చారు. అదే సమయంలో పెద్ద చెరువు విషయమై 30 అడుగుల రోడ్డు ప్రస్తుతం వెంకటేశ్వర టెంపుల్ నుండి పెదబొడ్డేపల్లి సబ్స్టేషన్ వరకు వేసిన రోడ్డు గురించి, గతంలో జరిగిన అన్యాయం గురించి తెలియజేశారు. ఇక మెయిన్ రోడ్డుకు వస్తే అబీద్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్మాణంలో ఉన్నటువంటి రోడ్డు విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ కొందరు కోర్టుకు వెళ్ళడం వలన అది ఆగింది, కానీ పూర్తి స్థాయిలో పనులు చేసి చూపిస్తామని ఆయన ప్రజలకు వివరించే విధంగా ఆయన అక్కడ వివరణ చేశారు. అయితే ప్రారంభ దశ నుండి చివరి వరకు కూడా 4 మండలాల నుండి, ముఖ్యంగా మున్సిపాలిటీ నుండి కూడా వేల సంఖ్యలో జనాలు వచ్చి ఉదయం 10 గంటలకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh ఇంటికి చేరుకున్న వీరందరూ 10 గంటలకు ప్రారంభమైన ఈ ర్యాలీ శ్రీకన్య హాలు ఆర్టీసీ కాంప్లెక్స్కు చేరేందుకు సుమారు గంటా 10 నిమిషాలు పట్టింది. గంటా 10 నిమిషాల తర్వాత అక్కడి నుండి శారదానగర్ పోస్ట్ ఆఫీస్ మీదుగా, వై జంక్షన్ మీదుగా టీ జంక్షన్ మీదుగా పెద్ద చెరువు దాటుకొని మేదర వీధికి వచ్చేందుకు మరొక గంట సమయం పట్టింది. దీనికి కారణం అత్యధిక సంఖ్యలో, వేల సంఖ్యలో ప్రజలు, వాహనాలు హాజరవడం, దీంతోపాటు దారి పొడవునా అభివాదాలు చేసుకుంటూ మేడలపైన, అదే కిందని రోడ్డు పైన, అదే దారి పొడవునా ఇతనికి అభివాదాలు చేసుకుంటూ ప్రజలు ఉండడం, వేచి ఉండడం, ఎంత ఎండలో కూడా సుమారు 11:30, 12 ఆ ప్రాంతంలో కూడా ప్రజలు వేచి ఉండడం, ఆయనకి అభివాదాలు చేయడాన్ని కూడా మున్సిపాలిటీలో ప్రజలు ఇంత ఎక్కువగా రావడాన్ని బట్టి ఆయనకి మున్సిపాలిటీలో మరింత పట్టు పెరిగింది, మున్సిపాలిటీలో ఆయనకు మెజార్టీ పెరిగింది అనే విషయాన్ని రుజువు చేయడానికే ఈ ర్యాలీ ఏర్పాటు చేశారా అనే విషయాన్ని కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయంగా మనం పరిగణించవచ్చు. మీరు డ్రోన్ విజువల్స్ చూస్తే ఎమ్మెల్యే ఇంటి వద్ద మెయిన్ రోడ్ అంతా బ్లాక్ అయింది. మెయిన్ రోడ్ నుంచి తన ఇంటి వరకు కూడా రోడ్డు అంతా బ్లాక్ అయింది. వాతావరణం చూస్తే ఇదేదో పెద్ద పండగలు, మహాసభలు జరుగుతున్నంత రీతిలో అక్కడ వాతావరణం ఉంది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఈయన ప్లానింగ్ కానీ, ఈ ఏర్పాట్లు కానీ, ఈ ర్యాలీ కానీ. సుమారుగా ఈ ర్యాలీ 10 గంటల ప్రాంతంలో ప్రారంభమైంది. ఆర్డీఓ కార్యాలయానికి చేరుకునేందుకు పావుతక్కువ ఒంటి గంట, ఒంటి గంట ప్రాంతం పట్టింది. ఈ 3 గంటల పాటు సుమారు 3 కిలోమీటర్ల ర్యాలీ. ప్రస్తుతం మనం వై జంక్షన్ దగ్గర విజువల్స్ని మీరు చూస్తున్నారు. ఈ వై జంక్షన్ దాటిన తర్వాత మనకి పెద్ద చెరువుకు వచ్చే టర్నింగ్ బలిఘట్టం జంక్షన్లో ఇప్పుడు మనం ఉన్నాం. బలిఘట్టం టీ జంక్షన్ నుండి పెద్ద చెరువు వైపు వాహనం వస్తుంది. ప్రస్తుతం పెద్ద చెరువు గట్టు వద్ద విజువల్స్ని మీరు చూస్తున్నారు. విపరీతమైన జనాలతో చాలా క్రమశిక్షణతో ఇక్కడ మనం చూడవచ్చు. అక్కడ గుడి వద్ద ఒక చిన్న ఆంక్షలు విధించారు. అక్కడ ఎటువంటి మరి ఆంక్షలు దాటకుండా కూడా చూశారు. ఇప్పుడు మనం మేదర వీధిలోకి ఎంటర్ అయ్యాం. మేదర వీధిలో ప్రజలు మరి రోడ్లమ్మట చేరి ఆయనకు అభివాదాలు చేస్తున్న విషయాల్ని, దృశ్యాల్ని కూడా మీరు చూడవచ్చును. మేదర వీధి నుండి అలా పాత మున్సిపల్ కార్యాలయం మీదుగా పోలీస్ స్టేషన్ వరకు మనం వచ్చాం. పోలీస్ స్టేషన్ నుండి ఇప్పుడు అభివృద్ధి సెంటర్కు తిరిగే క్రమంలో మనం ఉన్నాం. ఇప్పుడు అభివృద్ధి సెంటర్కు వస్తున్న దారిలో కూడా మేడలు ఎక్కి ప్రజలకు ఆయనకు అభివాదం చేస్తున్న దృశ్యాలను చూడవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అభివృద్ధి సెంటర్లో బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేసి బహిరంగ సభలో ఆయన మాట్లాడుతున్న దృశ్యాల్ని ఇప్పుడు మనం చూసినప్పుడు ఇప్పటి వరకు మరి గతంలో ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిని అడిగినప్పుడు 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీని తన నియోజకవర్గానికి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఒక్క కొత్త మెడికల్ కాలేజీ కూడా రాలేదని, ఆ ఘనత తమ ప్రభుత్వానికే చెందుతుందని, దీంట్లోనూ తన నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకురావడం, 630 పడకలతో ఈ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం తనకు చిరస్థాయిగా నిలిచిపోతుందని, తనకు మధుర స్మృతులు ఉంటాయని ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా టిడ్కో గృహాలకు సంబంధించి 90 కోట్ల రూపాయలు తామే విడుదల చేశామని, 70 కోట్ల రూపాయలు బిల్లులు విడుదల చేశామని కూడా ఆయన స్పష్టంగా తెలియజేశారు. వేల సంఖ్యలో హాజరైన ప్రజలంతా మరి మున్సిపాలిటీలో ఒక్కో వార్డుకి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం నిధులు ఇచ్చిందని, హైలీ ఇంపాక్టెడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగిందని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇలా రూరల్కి సంబంధించి గడప గడప కార్యక్రమంలో మరి డెవలప్మెంట్స్ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా ఇప్పటివరకు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, నేరుగా బటన్ నొక్కడం ద్వారా ప్రజలకు వచ్చిన లబ్ధి కానీ అన్నీ ఆయన పోసగుచ్చినట్టు వచ్చిన వారికి అందరికీ వివరించే ప్రయత్నం చేశారు. అది సక్సెస్ అయిందని చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న జనాలు, వేల కొలదిగా ఇచ్చిన జనాలు మీరు చూస్తున్నారు. అయితే ఇతను నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చినప్పుడు ఈయనతో పాటు బూడి ముత్యాల నాయుడు ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ నుండి ఆయన హాజరయ్యారు. మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, అదేవిధంగా 4 మండలాలకు చెందిన ఎంపీపీలు, జడ్పీటీసీలతో పాటు మున్సిపాలిటీకి చెందిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి, ప్రస్తుత వైస్ చైర్మన్లు తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఈయనతో పాటు ఆయన సతీమణి పెట్ల కళావతి కూడా మరొక నామినేషన్ను దాఖలు చేశారు. ఆ నామినేషన్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్డీఓ హెచ్వి జయరాం స్వీకరించారు. ఈయనతో పాటు మరి మీరు చూస్తున్నారు యువతులు మరి యువకులు కూడా ఉత్సాహంగా పాల్గొని ఆ నృత్యాలు చేస్తూ అనేక రకాల భంగిమలను ప్రదర్శిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో అందరూ భాగస్వామ్యం అయినందుకు, మున్సిపాలిటీలో మరింత ఎక్కువ మంది ఈ విధంగా ఆయన ప్రసంగానికి ఆకర్షితులైనందుకు ఆయన ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు అనడంలో ఎటువంటి అనుమానం లేదు. ఇది పండగ వాతావరణంలో ఆ టెంపుల్ వద్ద కూడా పండగకు వచ్చిన జనాలు అందరికీ అభివాదాలు చేసుకుంటూ రావడం, మరి నాకు ఆశీర్వాదాలు ఇవ్వండి, మీ ఆశీర్వాదాలతో నన్ను నింపండి అని వారు కోరడం ఎంతగానో ప్రజలను ఆకర్షించిందని చెప్పవచ్చును. మండు టెండలో సైతం వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఆయన ప్రత్యేకించి కృతజ్ఞతలు, ధన్యవాదాలను తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తాం. Until then keep watch TV Vizag. Me MA Raju.